గ్రామీణ ఎమ్మెల్యే శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, ఓ చేతితో పది రూపాయలు ఇచ్చి ఓ చేతితో వంద రూపాయలు లాక్కుంటా ఉన్నారు. ఈరోజు సరుకులు సరుకుల ధరలు ఎంత, ఈరోజు కరెంటు ఛార్జీలు అయితే నెల నెల వచ్చే కరెంటు బిల్లులు పట్టుకుంటే కరెంటు తీగలు పట్టుకోవాలి, అవి పట్టుకుంటే చేతులు షాకు గుండె తేడా వచ్చే పరిస్థితి. ఇసుక ఉచితంగా ఉన్న ఇసుక ఇసుకే బంగారం అయింది. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదన్న ఆఖరికి రిజిస్ట్రేషన్ ఛార్జీలు, స్థలం కొనుక్కోవాలంటే రిజిస్ట్రేషన్ ఛార్జీలు విపరీతంగా పెంచేసిన పరిస్థితి. అయితే అన్నిటికంటే బాధాకరం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ఓట్ల కోసం వచ్చినప్పుడు మాట చెప్పాడు, ఒక అవకాశం నాకు ఇవ్వండి, ఐదేళ్లు నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఈ ఐదేళ్లలో బ్రాందీ బాటిల్ ఆంధ్ర రాష్ట్రంలో కనపడకుండా చేసి ఓటు అడుగుతా, బ్రాందీ బాటిల్ కనపడితే ఓటే అడగమని చెప్పాడు. బ్రాందీ బాటిల్ బాగా కనపడుతుందన్న, ఎంత బాగా కనపడుతుందంటే రూపాయి వస్తువుని నాలుగు రూపాయలు చేశారు. అది కూడా కల్తీ బ్రాందీ, కల్తీ బ్రాందీ. ఆ కల్తీ బ్రాందీ తాగి ఆంధ్ర రాష్ట్రంలో మూడు వేల మంది గత ఐదేళ్లలో మరణించారు. కొన్ని లక్షల మంది లివర్లు కిడ్నీలు చెడిపోయి హాస్పిటల్ పాలై లక్షలు లక్షలు బిల్లు కట్టుకున్నారు. తమాషా ఏంటంటే, ఒక రకంగా ప్రజల ఆరోగ్యాన్ని ప్రాణాలని పణంగా పెట్టడం కాకుండా, ఇచ్చిన మాట తప్పడం కాకుండా దీని మీద వేల కోట్ల దోపిడీ. ఎలా అంటే మనం కిరాణా షాపు పోయినా, బట్టల అంగడికి పోయినా, యాడికి పోయినా కార్డు ఉంటే అలౌ చేస్తారు, ఫోన్ పే అలౌ చేస్తారు. బ్రాంతి షాపులో మాత్రం డబ్బులు ఉంటే లేకుంటే ఇవ్వరు. ఎందుకంటే నాకు కార్డు ఇస్తే లెక్కలకు వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ సమాధానం చెప్పాలా, డబ్బులైతే మన ఇష్టం, మనం కలిపిన బ్రాంది, మన కల్తీ బ్రాంది అన్నీ మన బ్రాండ్లే కాబట్టి ఆ డబ్బులంతా మన ఇంటికి వస్తాయి. అమరావతి ప్రజలు రాష్ట్ర వ్యాప్త ఉద్యోగ భాగంగా నెల్లూరు వచ్చారన్న, వరదల్లో నెల్లూరు రోడ్లు చిక్కుకున్నారు. వాళ్ళు అక్కడ ఉండరని నాకు తెలియదన్న. కొత్తూరు ప్రాంతంలో ఓ పద్నాలుగు ప్రాంతాలు వరద ప్రాంతాలు ఉంటే పరామర్శకి వెళ్ళారు. దాంట్లో పోతుంటే మధ్యలో వీళ్ళు ఉన్నారు. అర్థం కాల, కళ్యాణ మండపంలో వీళ్ళు ఉన్నారు, సాయిబాబా కళ్యాణ మండపంలో పెళ్లిళ్ళు కూడా లేవే, ఇది సీజన్ కాదని పక్కనుండే కార్పొరేటర్ అడిగా, అన్న వాళ్ళు అమరావతి వాళ్ళన్నా వాళ్ళు వరదలో చిక్కున్నారన్నారు.
అన్నా, మనం కార్లో పోతూ ఉంటాం, స్కూటర్లో పోతూ ఉంటాం, నడిచిపోతూ ఉంటాం. ఎవరికైనా యాక్సిడెంట్ అయితే వాడు ఏ కులము, ఏ మతము, ఏ పార్టీ అని చూస్తాము, వెంటనే హాస్పిటల్ తీసుకుపోతాం, కనీసం వన్ నాట్ ఎయిట్ ఫోన్ అయినా చేస్తాం. ఆ ఉద్దేశంతో నేను ఓ ఎమ్మెల్యేగా వరద ప్రాంతాల్లో పర్యటిస్తూ ఆ మధ్యలో అమరావతి ప్రజలు ఉన్నప్పుడు వాళ్ళు ఎవరైనా ఆలోచించకుండా ఖచ్చితంగా పరామర్శించాలని ఆగా పరామర్శించారు. వాళ్ళ వద్ద వెళ్ళా, మా వరదలో చిక్కున్నారు మీరు, వరదలో చిక్కున్నప్పుడు ఈ రాత్రి కన్నా సేఫ్ కాదు ఇది, మెయిన్ రోడ్ దగ్గర రండి, మండపంలో మీకు అన్ని రకాల వస్తువులు కల్పిస్తామంటే ధైర్యం చెప్పి వచ్చాను. వాళ్ళు అన్నారు జయఅమరావతి అని. అమ్మా దయచేసి వ్యక్తిగతంగా నా అభిప్రాయం ఏదైనా ఉండొచ్చు, ఒక పార్టీలో నేను ఉన్నప్పుడు పార్టీ అభిప్రాయం నా అభిప్రాయం, నేను వచ్చింది మానవత్వంతో, అది కూడా దారి పెడుతూ వచ్చానమ్మా, మీ వ్యాపారం కోసం చెప్పొచ్చు, నేను మీకోసం వచ్చానని చెప్పని. కాదమ్మా, ఈ దారిలో పెడుతూ ఉంటే మీరు నాకు వచ్చారని చెప్పాను. అక్కడి నుంచి జగన్ గారు నాకు నరకం ఎట్లుంటుందో చూపించడం స్టార్ట్ చేశారన్న. ఎన్నికల్లో పాపము నేను పెద్ద మనిషి పాదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ బీఫామ్ తెచ్చుకున్నాడు, మైక్ ఎత్తుకున్నాడు, జగన్ రెడ్డి.